క్రాక్ జనవరి తొమ్మిదో తారీఖు రిలీజ్ అయింది. జనవరి ఎనిమిది దాకా మీరందరూ రెడీగా ఉన్నా మేమందరం అంతగా రెడీగా మాత్రం లేము. ఎందుకంటే ఇంక లేదబ్బాయి, ఇంకా తెలుగు సినిమాలు చూడరు, వచ్చేసింది. ఫోన్లో చూసుకుంటున్నారు సార్ సినిమా, ఇంకెవడొస్తాడు సార్ థియేటర్కి, ఉన్న రోగాలకి రారు సార్, ఈ అనవసరం సార్ సినిమా, ఇంత బడ్జెట్ వేస్ట్ సార్, అమెరికాలో అయితే సినిమాని రిలీజే అవ్వదు సార్ అని అడుక్కో ఆఫీస్ ఉంటుంది మా ఫిలిం నగర్లో. అడుగడుగునా ఇదే మాటలు, ఇదే నిరాశావాదం. కానీ మా నిరాశని బీటలు వారేటట్టుగా, క్రాక్లు వచ్చేట్టుగా కొట్టి మాకు ఇంకో వంద సంవత్సరాల కాన్ఫిడెన్స్ ఇచ్చిన మీ అందరికీ చేతులు దండం పెడుతున్నాం. ఎందుకంటే మాకు సినిమా తీయటం మాత్రమే వచ్చు, మీకు సినిమా చూడటంతో పాటు చాలా పనులు వచ్చు. అన్ని పనులతో పాటు మా లైఫ్ను కూడా ముందుకు తీసుకెళ్దాం అనుకున్న మీ ఉద్దేశానికి హ్యాట్స్ ఆఫ్. దీనికి కారణం మీరెంతో, మా వైపున మా అన్నయ్య mass Maharaj Raviteja, one of my best friends Malineni Gopi garu, the new visual horizon of Telugu cinema mister Vishnu garu. It's a beautiful compliment I'm going to give him. నాలాంటి మచ్చన్న ఫేస్ను కూడా అందంగా చూపించిన ఆయన మామూలు విషయం కాదు ఇది. ఇంకా నా సోదెందుకు వాళ్ళ గురించి మాట్లాడుకుంటే నేనే అంటే ఎప్పుడు రాను సార్ కెమెరా, ఎప్పుడెప్పుడు వస్తుంటాం కదా, కానీ కెమెరా కనిపించగానే ఎక్కువ మాట్లాడాలనిపిస్తుంది. అదొకటి నోటి దూల కాదు, దురద కూడా. అన్నయ్య thank you so much. Gopi thank you so much for offering my role. నిజం చెప్పాలంటే అసలు నేను యాక్ట్ ఇంట్లో పడుకుంటే నిద్రలేపి ఒకసారి షూటింగ్కి రాని పిలిచి లుంగి కట్టి కూర్చోబెట్టావు.
Thank you bro.
నేనేమో చాలా స్టైలిష్గా ఉంటాను, జీన్స్ ప్యాంటు టీ షర్ట్ వేసుకుంటే నాకు ఈ లుంగి క్యారెక్టర్ ఏంటి గురువు అంటే పర్లేదు పర్లేదు అన్నావు. పేరేంటి సినిమా క్యారెక్టర్ పేరేంటి చెప్పలా ముందు. తర్వాత ఆన్లైన్లో అడిగితే అలమంద, అలమంద అనే క్యారెక్టర్ నా చేత అవు అంటే బేడీలేసి గొంతు కూర్చోబెట్టి నోటితోలు అనిపించావు నా చేత.
అరే లేదా నీకు నీకు లేదా?
అదే అది కాస్త అఫీషియల్ అయింది.
అదే.
అన్నయ్య, ఇన్నాళ్ళ ప్రయాణంలో మనం అందరం ఇంటర్వ్యూలు చేసుకుంటాం సినిమాలు రిలీజ్ అయిన తర్వాత. ఈ సక్సెస్ని ఎలా అనుభవిస్తున్నారు, ఈ సక్సెస్ బట్టి మీ అభిప్రాయం ఏంటంటే ప్రతి ఒక్కటి పాజిటివ్గానే ఉంటామండి, హ్యాపీగానే ఉంటామండి అంటారు. కానీ సక్సెస్కి వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. అది మన సినిమా వాళ్ళకి తెలుసు, మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం. ఒక గిన్నె తయారు చేసేవాడు ఎంత, కుండ తయారు చేసేవాడికి ఎంత, ఆ బొమ్మ తయారు చేసేవాడికి ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో మనకి అంత హార్డ్ వర్క్ ఉంటుంది. ఏ నమ్మకంతో ఈ సినిమా మీరు చేద్దాం అనుకున్నారు అంటే, నిజం చెప్పాలంటే అన్నయ్య ఒక రైటర్గా,
ఏయ్ ఏయ్ మోసే సారీ యా ఏ
నిజాయితీగా చెప్పాలంటే ఒక రైటర్గా, ఇన్ని సినిమాలు రాసిన రైటర్గా నేను గనక ఈ సినిమా కథ చెప్పారనుకోండి, కథలో చాలా ఇంకా కావాలండి, ఏదో అది కావాలి ఇది కావాలి అని చెప్పి నేనే క్వశ్చన్ చేస్తాను. అదే ప్రేక్షకుడు సినిమా చూస్తే ఒక్క సెకండ్ కూడా వేరే విషయం ఆలోచించడానికి గ్యాప్ లేకుండా ఈ సినిమా ఉంటుంది. That is screenplay, that is presentation, direct directorial. కానీ మీరు కథ అనేటప్పుడు మీకు తెర మీద ఎలా ఉంటుందో తెలియదు. మరి ఏ నమ్మకంతో ఈ సినిమాని మీరు ముందుకు తీసుకెళ్లారు?
అంటే రవి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫస్ట్ టైం నాకు తెలిసి ఇన్ని రియల్ క్యారెక్టర్స్ రియల్ ఇన్సిడెంట్స్ మీద చేసిన సినిమా ఇది.
అవును,
అది నాకు కిక్ ఇచ్చింది ఫస్టే, నాకు బాగా నచ్చేసింది. అండ్ గోపి చెప్పిన విధానం అదొక విచిత్రం. నాకు గోపి అంత బాగా చెప్పడం అనేది నాకు ఇంకా అసలు
ఇప్పుడు నాకు కూడా విచిత్రంగా ఉంది.
అదే గోపి అసలు ఎంత కన్విక్షన్తో one hour forty five minutes narration ఇచ్చాడు నాకు.
బా
క్యారెక్టర్స్, ఆ క్యారెక్టర్ తాలూకు మొత్తం నోట్స్ రాసుకుని నోట్స్ నాకు టేబుల్ పెట్టాడు.
తొడగొట్టాడు
అలా ఏదైనా అనుకో, ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అదే అప్పుడు ప్రస్తుతం ఆ పనే చేస్తున్నాడు.
ఇంకంతేగా. గోపి గోపి తక్కువ
ఓకే, సో అది అలా నచ్చి ఓకే చేసింది. ఎప్పుడు ప్రాపర్గా నువ్వు సెట్ చేసి ఉండరా స్టార్ట్ చేస్తున్నావు అన్నాడు.
గోపి తక్కువ మాట్లాడతాడు, పెద్ద మాట్లాడు, మనం మాట్లాడుతుంటే నవ్వుతూ ఉంటాడు. అలాంటి గోపి అంతే కదా. అలాంటి వాడు అంటే ఇందాక వేరే చోట విన్నా, ఎందుకు ఇంత కసిగా చేసావంటే దెబ్బ తగిలింది అన్నాడు.
మన అంతే కదా, సెట్ అవుతుంది.
అవును.
దెబ్బ దెబ్బ తగిలిన తర్వాత లేచిందా మళ్ళీ మళ్ళీ
ఇంకో విషయం, మీరు కథ విన్న తర్వాత యాజ్ ఎ హీరో డై హీరోగా డైరెక్టర్తో కూర్చుని నెక్స్ట్ సాంకేతిక నిపుణులు, టెక్నీషియన్స్ ఎవరు, ఆర్టిస్టులు ఎవరు అనుకుంటాం కదా, అంతా కొత్తగా ఉంది. దానికి కారణం ఏంటి?
సేమ్ ఇలాగే మాట్లాడుకున్నాం, ఇలా ఫ్రెష్గా ఉండాలి, అంతా ఫ్రెష్గా, కొత్త కాంబినేషన్, నువ్వు నేను తప్ప మిగతా అంతా కొత్తగా ఉండాలనుకున్నాను. సో అనుకున్నాను విష్ణుని అనుకున్నాం నిజంగా ఫస్ట్ మా విష్ణు, ఆ తర్వాత సుజీత్ని అనుకున్నాం.
అవును.
ఆయన ట్రైనింగ్ బిజీ అప్పుడు దొరకలేదు అనుకో, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన అటు వెళ్ళటం, ఈయన ఎంటర్ అవ్వటం, అది మా లైక్ పర్ఫెక్ట్గా కుదిరింది. లైక్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. తన వర్క్ చూశాను, మనిషిని కలిసిన తర్వాత ఇంకా నచ్చేసాడు నాకు.
ఇంకో విషయం ఏంటంటే, ఈ సినిమా నేను చూస్తుంటే తమిళంలో ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చిన Vikram Vedha kind of cutting, అంటే ఆ ఎడిటింగ్ సెన్స్, ఈ ముందు ఇది సీన్ వేయాలి, తర్వాత ఇది వేయాలి, ఇంట్రడక్షన్కి ఒక కథ వేయాలి, అవి మన తెలుగు సినిమాల్లో ఇంకా రాలా ఆ టైప్ ఆఫ్ నరేషన్. ఒక ఇంట్రడక్షన్ అంటే వాడికి నాలుగు షాట్లు వేసి జీప్లో దిగాడు, దుమ్ము లేచింది, దులుపుకున్నాడు, బయటకు వచ్చాడు, ఇట్లాంటివే ఉంటాయి. కానీ ఒక కథ కటారి కృష్ణ గారు తెలుసా అనగానే ఆడ మర్డర్ చేసి జీవా గారిని చంపేసి బయటకు వచ్చి, అంటే ఈ టైప్ ఆఫ్ నరేషన్ డిస్టర్బెన్స్ ఉండదా, ఉంటుందా, ఈ ముందుకెళ్ళి వెనక్కి వచ్చి అనిపించలేదా మీకు? ఇప్పుడు
లేదు అసలు అనిపించలేదు. The beauty కరెక్ట్గా ఏంటంటే ఆ ముగ్గురితో తర్వాత ఎండింగ్ ఉంది చూడు, నాకు ఎండింగ్ నచ్చేసింది.
ఫెంటాస్టిక్ ఎండింగ్ అది. అది అంటే నేను సినిమా నాకు గోపి ఒక దుర్మార్గం చేశాడు. ఈ సినిమా నన్ను అప్పుడప్పుడు ఆఫీస్కి పిలిచి లేకపోతే షూటింగ్లో ఈ మొక్క చూడు ఈ మొక్క చూడు అని చెప్పి చూపించేవాడు చూపించాడు.
కొంత చూపించా.
అక్కడ మైండ్ బ్లాక్ అయిపోయింది, ఏంటి ఇట్లా ఉంది సినిమా, అసలు మనం ఊహించిన క్రాక్ అంటే నాలుగైదు కామెడీ సీన్లు, ఎనిమిది కామెడీ సీన్లు ఉంటాయి, రవితేజ గారి రెగ్యులర్ హిస్టరియానిక్స్ ఉంటాయి, ఆ స్టైల్ ఉంటుంది. అంటే ఇదంతా అసలు టైట్గా ఏదో ఒక ఇంగ్లీష్ ఫిలిం చూస్తున్న ఫీలింగ్ వచ్చింది నాకు.
ఇంగ్లీష్ సినిమాకి తెలుగు సినిమాకి తేడా లాంగ్వేజే. మనం ఇంగ్లీష్ సినిమా అంటే గొప్ప అనుకుంటాం, కాదు, అది లాంగ్వేజ్ అది.
అంత ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పు, కరెక్ట్గా చెప్పు, లాంగ్వేజే
కరెక్ట్ కరెక్ట్ లాంగ్వేజ్.
కానీ ప్రజెంటేషన్లో క్వాలిటీ ఆఫ్ ప్రజెంటేషను వాళ్ళకి వందల కోట్ల బడ్జెట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు తీస్తారు. మనకి అంత బడ్జెట్ లేకపోయినా అంత క్వాలిటీ ఇవ్వటం అనేది టెక్నికల్ ఎక్సలెన్సీ. దానికి విష్ణు గారు చాలా హెల్ప్ అయ్యాడు ఆయన.
హెల్ప్, డెఫినెట్గా హెల్ప్.
మీరు కథ విన్నప్పుడు దీన్ని ఎలా చూద్దాం అనుకున్నారండి?
అదే ఇప్పుడు ఫస్ట్ నేను చెన్నైలో విన్నాను స్క్రిప్ట్ కదా, అప్పుడు చెన్నైలో విన్నాను.
అవును, చెన్నైలో
అప్పుడే స్టార్ట్ అయింది ఒక చిన్న ఒక స్పార్క్ ఉంటుంది. ఈ స్క్రీన్ ప్లే నాకు నచ్చింది అప్పుడే. ఇప్పుడు అప్పుడు స్టోరీ కూడా ఫుల్గా లేదని అనుకున్నా ఫస్ట్.
ఫస్ట్ ఎట్లా అయిందంటే, ఫస్ట్ నేను ఒక రఫ్గా ఒక స్క్రిప్ట్ అనుకున్న తర్వాత, రఫ్ కూడా కాదు, నైంటీ పర్సెంట్ అయింది, ఇంకా ఇంకా కొంచెం సెటప్ ఉంది. అప్పుడు నేను ఫస్ట్ విష్ణు దగ్గరికి వెళ్ళిపోయి, బ్రదర్ నాకు సినిమా చేసి పెట్టాలి, నువ్వే కావాలి నాకు అని నాకు ఫాలో అప్ ఉంది, నాకు నాకు బిగ్ నాకు మెర్సల్.
అవును, నీ ఫాలో అప్ తెలుసు ఎలా ఉంటుందో.
సో అప్పుడు చెప్పంలోనే చాలా అతను వినంలోనే చాలా బాగుంది బ్రదర్, ఫ్రెష్గా ఉంది అన్నాడు. బట్ నేను చేయలేను అన్నాడు. అదేంటి అంటే ఇప్పుడు నేను బిగిల్ సినిమా చేస్తున్నాను, నువ్వేమో అక్టోబర్ నుంచి షూటింగ్ అంటున్నావు,
కరెక్ట్, అప్పుడే స్టార్ట్ అయింది ఓ మిస్సింగ్ ఫీలింగ్, ఓ ఈ పోయింది అట్లా ఒక ఫీలింగ్
ఇది అంటే ఇప్పుడు నేను
నల్ల పడవ మిస్ అయింది అది.
వచ్చింది నాకు, మిస్ అయ్యి అట్లా.
నేను ఇప్పుడు తను చేయనంటే నేను ఆల్టర్నేట్లు వెళ్ళిపోయా. ఇంకా అర్థమైపోయింది ఇంక విష్ణు చేయడం, ఇంకా తనకు బిగిల్ ఇంకా ఫినిషింగ్ ఉంది, అది దీవాళీ రిలీజ్ అంటున్నారు, మేమేమో ఇక్కడ నవంబర్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. సో అయిపోయింది. ఇంక వేరే వేరే కెమెరామెన్కి అయిపోయి మిగతా అంతా సెట్టింగ్ జరిగి కెమెరామెన్ సుజిత్ వాసుదేవ్ అని తను అనుకున్నాం. తనకి ఏదో లాస్ట్ ఇంకో టెన్ డేస్లో షూట్, ఇంకో టెన్ డేస్ కూడా కాదు, జస్ట్ ఫైవ్ డేస్ అనుకుంటా షూట్, ఇంకా ముహూర్తం స్టార్ట్ చేస్తున్నాం అంటే తనకి ఏదో చిన్న హెల్త్ ఇష్యూ వచ్చింది. ఇంకా నా ఏం చేయాలి ఇప్పుడు ఇది అంటే తప్ప నేను విష్ణుకి కాల్ చేస్తే బ్రదర్ అన్నాడు. అప్పుడే just brother morning ten ten థర్టీకి లేపాను. బ్రదర్ ఏంటి అంటే, బ్రదర్ నా సినిమా చేసి పెట్టాలి బ్రదర్
విచిత్రం ఏంటంటే ఇక్కడ ఇంకా చిన్న ఇంటరప్షను, టచ్లో ఉన్నాడు, నన్ను వచ్చి కలిసాడు, ట్వెల్వ్ థర్టీకి ఎప్పుడు వచ్చాడు, మాట్లాడుతున్నాడు.
చెప్పలా అప్పుడు.
అది ఇంకా తను చెప్పాలి, నేనేమో ఏంటబ్బా ఏంటి మరి ఏంటి తను ఎలా వెళ్ళిపోయాడు, మరి ఇప్పుడు ఏంటి మనకి టైం అనుకున్నాం అన్నీ అనుకున్నాం అంటే, అదే సార్ అదే అదే సార్ అదే, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. అప్పటికి వాళ్ళిద్దరు లవ్ స్టోరీ స్టార్ట్ అయిపోయింది వాళ్ళిద్దరికి.
లవ్ స్టోరీ స్టార్ట్ అయింది.
చెప్తున్నాడు, చిన్న చిన్న అవుతున్నాడు, నాకు చూస్తున్నాడు. అంటే ఆ తర్వాత తెలిసింది నాకు, ఆగు నీకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అంటే మనకి సెట్ అయిపోయింది, మనకి సెట్ అయిపోయింది అని తప్పని అంత ఆ దగ్గర నుంచి వచ్చింది అని ఒక అయిపోయి చెప్పాడు.
జస్ట్ టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే చెప్పంలోనే సూపర్
ఇదే అనుకుంటున్నా, ఓ ఫ్యాంటాస్టిక్ సూపర్ అనుకున్నాను.
సూపర్ సూపర్.
అలా సెట్ అయింది.
నాకు ఫస్ట్ గుర్తుంది ఆ స్క్రిప్ట్, అది అది మైండ్లో ఉంటుంది. అది అడిగినప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇవ్వండి అని చెప్పి ఫోన్ పెట్టాను. మళ్ళీ మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మళ్ళీ ఫోన్ చేసి ఓకే రండి వెళ్దాం అంతే.
మామూలుగా అండి కమర్షియల్ సినిమాల్లో ఎక్కువ అంటే కెమెరా పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతున్నాను, సినిమా లడ్డూలా చూపించాడు ఆర్టిస్ట్ని, ఇదేగా మనం అనుకునేది, బా బంగారంలా చూపించాడు, తలతలా మెరిసిపోతున్నాడు, అదే ఫోటోగ్రఫీ మనకి. కానీ మీరు ఎక్కువ సినిమా అంతా సిలువెట్స్లో తీశారు. మనిషి కనిపించాడు, వెనకాల లైట్ కనబడుతుంటుంది ఏంటో, లేకపోతే సగమే కనిపిస్తుంటాడు రవితేజ గారు. నేను నా ఫోన్లో కూడా షార్ట్ తీసుకున్నాను, అద్భుతమైన షాట్ ఇది. ఈ షాట్ డెఫినెట్గా చాలా మంచి షాట్ అనేది, చాలా అద్భుతంగా ఉందని మీకు పంపించాను కూడా. అది
అదేంటి? సరే, ఓకే.
ఆ, ఆ, ఆ.
అదే ఇది కేసేం కాదుగా కెమెరాలో తీస్తే అయితే ఓకే.
నేను పర్లేదు,
మీరు ఆ ఈ స్కీమ్ని మీరు డిస్కస్ చేశారా ఇలా వెళ్దాము అని?
యాక్చువల్గా అదే look and feel, colour patterns ఇవన్నీ డిస్కషన్లో ఉంటుంది
ముందు అనుకుని డిస్కస్ చేశారు.
అను అనుకున్నాం.
బిఫోర్. అవును, అందరితో.
అది ఫంటాస్టిక్గా వర్కౌట్ అయింది అది.
బట్ ఏంటంటే ఆ టైప్ ఆఫ్ గ్లాసీ విజువల్స్ ఈ ఈ స్క్రిప్ట్ అడగలేదు. ఈ స్క్రిప్ట్ ఏం అడుగుతుందంటే ఒక ఒక చిన్న స్టోరీ టెలింగ్ ఉండాలి, విజువల్లో కూడా ఒక స్టోరీ టెలింగ్ ఉండాలి, ఆ మూడ్ కన్వే చేయాలి, ఆ
నేను ఫస్ట్ ఒకటే చెప్పాను,
యా
కలర్స్ ఎక్కువ ఉండకూడదు. ఒక పింక్ కలర్, బ్లూ కలర్ ఆ స్క్రీన్లో వస్తుందంటే అది వర్కౌట్ అవ్వదు అసలు.
నేను
ఆ
యా
నేను నేను బ్రదర్కి ఒక్కటే చెప్పాను ఫస్ట్, బ్రదర్ నేను నాకు నాకు ఐదు సినిమాలు ఒక ఎత్తు, ఈ సినిమా ఒకటి, నేను నిన్ను ఎత్తుక్కుంటూ ఇంత ఫాలో అప్ చేసుకుంటూ వచ్చిందంటే నాకు సినిమాని కొత్తగా కనపడాలి, లుక్ కొత్తగా ఉండాలి, పైగా ఇది స్క్రిప్టే, ఇది ఒక న్యాచురల్ ఫ్లో కోరుకుంటుంది, గ్లాసీగా కాదు,
మూడ్ రిఫ్లెక్ట్ చేయాలి. అదే
అవును.
గ్లాసీ కోరుకోదు ఈ ఫిల్ము. సో న్యాచురల్ వేలో వెళ్ళాలి, కలర్స్ నువ్వే డిసైడ్ అయిపో ఇస్తూ సాంగ్ వచ్చినప్పుడు ఎక్కడైతే ఎక్కడ
కానీ మధ్య మధ్యలో గ్లాసీ ఇస్తూ
గ్లాసీగా ఉంటుంది.
వచ్చిందో ఎక్కడ గ్లాసీ కావాలో అక్కడ ఇవ్వు, ఈ ఎపిసోడ్ని రాగా వెళ్దాం అన్నప్పుడు.
శృతి హాసన్తో చేసిన సాంగ్ ఉంది కదా, క్లైమాక్స్ ముందు సాంగ్. ఆ సాంగ్ మామూలుగా బ్లాక్ సెట్ వేశారు మీరు అందరూ నైంటీ నైన్ పర్సెంట్ దానికి రెడ్తో జాకెట్ వేసి ఓపెన్ చేస్తారు. మీరు రెడ్తో స్టార్ట్ అయింది, పల్లవి అయిపోగానే ఎల్లో జాకెట్తో ఎంటర్ అయ్యింది. ఎంత కొత్త ఫీల్ అంటే నేను ఎడిటింగ్ రూమ్లో చూసినప్పుడు షాక్ అయిపోయినది. అమ్మని అమ్మ, lemon yellow jacket night time అనేది చిన్నప్పుడు ఎప్పుడో ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు బాగుంటుంది, దాన్ని ఎంత బ్యూటిఫుల్గా ప్రజెంట్ చేశాడు. That is fantastic. ఇంకోటి అండి, నేను అన్నయ్య గురించి చెప్పాలి. ఈయనేమో పెద్ద పెద్ద షాట్లు పెట్టినాడు, కొద్దిగా లెంగ్తీ షాట్లు పెట్టారు. ఆయన లోపలికి వచ్చి నుంచుని ఇట్లా సింగిల్ షాట్, ఈయన లోపలికి వచ్చి నుంచుని పర్ఫెక్ట్గా నుంచుని డైలాగ్ ఇట్లా ఇట్లా చెప్తుంటే లైట్ ఇలా గీతలాగా కరెక్ట్గా మీరు చూడండి చాలా షాట్లు.
అవును, సింగిల్ షాట్స్.
హీరోకి ఎంత పని అంటే డైరెక్టర్ అడిగిన బాడీ లాంగ్వేజ్ ఇస్తూ నుంచుని డైలాగు ఏ ఆర్ట్ లుక్ మళ్ళీ మిస్ అవ్వకుండా ఉంటూ కెమెరామెన్ చెప్పిన లైట్ ఫాలో అవ్వాలి.
అవును,
అది కొద్దిగా పెద్ద పెంటే అది.
లిటిల్.
బాగా బాగానే అప్డేట్ చేసావు అన్నీ.
అది మరి అది చాలా టఫ్ జాబ్ అది యాక్టర్గా.
అవును, సపోర్ట్ ఉంటుంది అంటే అదే
అది అదే ముగ్గురు కోయిన్స్ ముగ్గురు gel అవ్వటం వల్లే వస్తుంది.
Yes, yeah yeah perfect, yeah yeah
అవును,
లేకపోతే దొబ్బుతున్నానండి ఆ కెమెరామెన్ అని అమ్మటికి చెప్తే ఏమవుతుంది, బొమ్మ రాదా అనుకోవచ్చు ఒకసారి జెల్ అవ్వకపోతే.
అట్లా లేదు,
జిల్లా ఒక పోతే
అండర్స్టాండింగ్ ఉంటుంది అందరితో.
జెల్ అవ్వకపోతే
అవ్వకపోతే
అది చాలా టఫ్ జాబ్ అది యాక్చువల్గా.
అవును.
Because Gopi కొద్దిగా ఫాస్ట్గా మూవ్ అవుతుంటాడు. ఇంకోటి నేను యాక్ట్ చేశా కాబట్టి I can ఏదో అథారిటీ టు టెల్. ఇలాంటి సినిమాకి బయట అంటే నేను ఈ సినిమాకి ప్రొడక్షన్ సైడ్ అనుకోండి, నేను ఏమనుకుంటానంటే నాలుగు షూట్లు ఈడు చెక్కుతున్నాడు అబ్బాయి, జక్కనలా చెక్కుతున్నాడు కెమెరా, తీసి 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 జరుపుతున్నాడు అనుకుంటా. You made the film very quickly. Short gap చాలా తక్కువ విష్ణు దగ్గర, షార్ట్ గ్యాప్ అవన్నీ ready, but that quality mind blowing quality వచ్చింది.
yeah
అది
అదే అదే అంటున్నా ఇక్కడ ఏంటంటే స్పీడ్కి క్వాలిటీకి సంబంధం లేదు.
అది ఇప్పుడు మీరు గట్టిగా చెప్పండి అన్నయ్య.
స్పీడ్కి క్వాలిటీకి సంబంధం లేదు.
కరెక్ట్.
క్లారిటీ ఉంటే క్లారిటీ ఉంటే అన్నీ క్లియర్గా ఉంటాయి. సింపుల్.
అది మీకున్న క్లారిటీకి వాళ్ళకున్న క్లారిటీ సింక్ అయింది.
Clarity clarity yes clarity is very important.
Clarity and
Clarity and confidence.
Confidence
ఇప్పుడు ఈయనకి ఎంత క్లారిటీ అంటే అవతలడు కాస్త అటు ఇటు ఉంటే చిరాకు దుబ్బేస్తుంది. క్లారిటీగా చెప్పు అంటాడు. నేను చాలాసార్లు అనుభవించాను. పైగా మనసులో పెట్టి పిసుకోవద్దు, ఓపెన్గా చెప్పు, ఇవన్నీ ఆయన స్టైల్ ఆఫ్ స్టేట్మెంట్స్ కాబట్టి ఆయన అంత హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నాడు. మనమేమో పిసుకుంటుంటాం, వేరే. ఇంకోటి అనే ఈ క్యాస్టింగ్ నీకు చెప్తుంటే నీకు షాక్ అవ్వలేదా? మన రైటర్ వివేక్ పోలీస్ ఆఫీసరు, ఆ మచ్చరవేమో నోటిదల
లేదు లేదు లేదు, మేము అనుకుంది అదే మొదటి నుంచి అన్నీ ఫ్రెష్గానే ఉండాలి. కొన్ని కొన్ని వెల్ నోన్ ఫేస్లు చెప్పాడు, నేను వద్దన్నాం వద్దు అనుకున్నాం.
అంటే wave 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 length, super wave length. నేను ఇప్పుడు ఈ క్యారెక్టర్కి వివేక్ అనుకుంటున్నాను, అబ్బాయి కరెక్ట్గా సూపర్ సూపరు ఇలా అనుకుంటున్నాను.
పర్ఫెక్ట్ నాకు కనిపించేసాడు, క్యారెక్టర్ కనిపించేసింది వివేక్ది.
అంటే ఈ క్యారెక్టరు అది
ఇలా మచ్చరే వస్తున్నాడు ఈ క్యారెక్టర్ పర్ఫెక్ట్. సో స్టన్ శివ అంకడు
సన్శివ, అది mind blowing stun Shiva.
సన్సివాది అసలు.
excellent character.
And ఇవన్నీ చెప్పినా అప్పటికప్పుడు తీసుకునే డెసిషన్లు అలాగా అప్పటికప్పుడు.
బా
సో అది క్లారిటీ అంటే అంతే అంతే.
అదే క్లారిటీ, సింకు క్లారిటీ జెల్ అవటం.
Correct.
అవును,
ఫస్టే కమ్యూనికేట్ అయింది అందరు ఆర్టిస్ట్కు.
ఇంకోటండి, ఒక సినిమా ఊరు బేస్డ్గా చేస్తుంటే ఊళ్ళో ఉన్న ఊళ్ళో చారిత్రాత్మకంగా మనకు తెలిసిన హిస్టారిక్గా ఫేమస్ అయినవన్నీ పెట్టుకుంటూ వస్తూ ఉంటాం. కానీ సినిమాకి కొన్ని కొన్ని జెల్లోకి తీసేస్తాం.
అయ్యా
బట్ ఒంగోలుకు సంబంధించిన అన్ని విషయాలు ఈ సినిమాలో పెట్టడం అనేది హైలైట్.
ఉన్నాయి
ముఖ్యంగా గాడిద రక్తం తాగి పరిగెడుతూ ఉంటారు వేటపాలెం వాళ్ళు, ఆ బీచ్లో పరిగెత్తడం అనేది చాలా పెద్ద హైలైట్ అయిపోయింది ఇన్నాళ్ళ చరిత్రలో. అంటే ఒంగోలు నుంచి ఎంతోమంది డైరెక్టర్లు వచ్చారు, గొప్ప గొప్ప డైరెక్టర్లు వచ్చారు, కానీ వాళ్ళకి అవకాశం రాలా. ఈ ఎయిటీ ఇయర్స్ ఫిలిం ఇండస్ట్రీలో గాడిద రక్తం తాగి పరిగెడుతూ ఉంటారు ఇసుకలో అనేది ఫెంటాస్టిక్గా వర్కౌట్ అయింది. న్యూ లుక్.
పట్టేశాడు, ముందే పట్టేశాడు, ఆ ఊరు కదా అందుకే పట్టేశాడు దాన్ని.
అంటే మీరు కొన్ని కొన్ని సెన్సర్కి అబ్జెక్ట్ చేస్తారేమో అని కూడా డిస్కస్ ఫీల్
నేను
కొన్ని డౌట్లు వచ్చినాయి బట్
అవ్వలేదా?
అంటే నేను ఇంకొకటి వెరీ స్ట్రాంగ్గానే ఉన్నా. ఏంటంటే కొన్ని సినిమాలు ఆ మధ్య లాక్డౌన్ వాటిల్లో చూసా, ఒక హానెస్ట్ ఫిల్మ్ మేకింగ్ కనపడింది నాకు. ఆ హానెస్ట్ ఫిల్మ్ మేకింగ్ ముందు మనం హానెస్ట్గా తీస్తున్నాం సినిమా, నేను హానెస్ట్గా తీస్తున్నా సినిమా, నేను హానెస్ట్గా రేపు పొద్దున సెన్సార్ వాళ్ళతో నేను ఆర్గ్యూ చేయగలను.
అంతే.
అంటే నేను అలా ఫీల్ అయ్యాను. నేను కన్విన్స్ చేయగలను, ఆర్గ్యూ చేయగలను, కన్విన్స్ చేయగలను.
ఆర్గ్యూ చేయగలరు, కన్విన్స్ చేయగలరు.
ఆర్గ్యూ అనే దానికంటే కూడా కరెక్ట్ వర్డ్, కన్విన్స్ చేయగలను.
యా ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఇది దీంట్లో హానెస్టీ ఉంది. నేను అది చూశాను, నేను రియల్ లైఫ్ని రిఫ్లెక్ట్ చేస్తున్నా. నేనేం కొత్తగా ఊహించి బీభత్సంగానే ఊహలేదు ఇట్లా కన్విన్స్ అయ్యారు వాళ్ళు అసలు ఏమి అలా.
కానీ చూడు వాళ్ళు కన్విన్స్ అయ్యారు, వాళ్ళు కన్విన్స్ అయ్యారు.
ఇంకో విషయం ఏంటంటే అండి, చాలా సినిమాలు సూపర్ హిట్లు అవుతుంటాయి కదా, ఒక్కసారి మనకి సూపర్ హిట్ అవుతుందిరా ఈ సినిమా, రిజల్ట్ బాగా వస్తుందిరా అని లాస్ట్ షెడ్యూల్ దాకా నమ్మకం రాదు.
ఒక్కొక్కసారి it happen, depends depends yeah
ఒక్కోసారి ఏంటంటే సినిమా జరుగుతుంటే ఏదో తీస్తున్నాడు తీస్తున్నాడు వస్తుంది, షూటింగ్కి వెళ్తున్నాం, ఒకసారి ఎడిటింగ్ రూమ్లోకి వస్తారు హీరో గారు చూస్తారు, బాగానే తీసాడు అబ్బాయి, కాన్ఫిడెన్స్ వస్తుంది. కానీ ఈ సినిమా డే వన్ నుంచి మీరు కాన్ఫిడెంట్గా చేశారు, అది కొత్త ఎఫెక్ట్. ప్రతి చాలా కాన్ఫిడెంట్గా ఇది కొట్టేస్తున్నాం.
స్టోరీ విన్న దగ్గర నుంచి
స్టోరీ విన్న దగ్గర నుంచి కరెక్ట్ కరెక్ట్.
అది మీరు ఒంగోలు బ్యాక్డ్రాప్ ఎందుకు తీసుకున్నావు గోపి? అంటే ఈ కథకి ఒంగోలు పెడదాం, ఏ ఊర్లోనే పెడతారు కదా పోలీస్ కథ అంటే. ఒంగోలు తీసుకోవటం వల్ల వచ్చిందా లేకపోతే పోలీస్ కథ అనుకుంటే ఒంగోలు వచ్చిందా?
అంటే నాకు చాలా చాలా స్ట్రాంగ్. నేను బేసిక్గా ఏంటంటే నేను ఎప్పుడు ఏ ఇంటర్వ్యూలోనూ ఎక్కడా చెప్పలే, నా కామెడీ అనే కామెడీ డైరెక్టర్ అనే పేరు నేను నాకు ఉన్న నేను చేసిన ఫస్ట్ సినిమా వలన నాకు ఆ ముద్ర పడింది.
అవును, ఇది body guard drama, sentimental drama అయినా బట్ డాన్స్ సీన్ నుంచి అది ఉంది.
కానీ సెంటిమెంట్ డాన్స్ సీన్ నుంచి కామెడీ బేసిక్గా నాకు రా ఫిల్మ్ అంటే ఇష్టం. నాకు నాకు అవకాశం రాలా, అంటే నన్ను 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 నేను ప్రూవ్ చేసుకునే అవకాశం రాలేదు, లేదు.
నీ కడుపులోనే బయట పెట్టుకునే పరిస్థితి లేదు అక్కడ.
ఆ కడుపు నొప్పి ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు బయట పెట్టుకునే అవకాశం ఎప్పుడు వచ్చింది? నాకు నన్ను నమ్మే హీరో ఉన్నారు, అది మెయిన్ అక్కడ. ఇప్పుడు ఇందాక ఫస్ట్ క్వశ్చన్ అడిగా, ఈ కథను మీరు ఎలా ఒప్పుకున్నారన్నయ్య అని.
అవును,
అక్కడే ఇప్పుడు నేను నేను ఎంత రియల్గా నా నేను ఒంగోలు బ్యాక్డ్రాప్ తీసుకోవాలనేది నేను ఫిక్స్ అయిపోయా. ఎందుకంటే ఒక పోలీస్ ఆఫీసరు ఏం కొత్త ఎలిమెంట్లు నాకు ఏ ఉన్నాయి ఏ ఉన్నాయి ఏ ఉన్నాయి ఎలిమెంట్లు అంటే గాడిద రక్తం తాగేది మనం విన్నాం, దాన్ని విజువల్గా చూపిద్దాం, ఇది కొత్త ఎలిమెంటు. కరెంట్ తీసేసి మర్డర్లు చేస్తారు, ఇది కొత్త ఎలిమెంటు. ఈ ఎలిమెంట్లతోటి పోలీస్ ఆఫీసర్ కథ వేసుకొని దానికి ఎంత జరిగి ఉండొచ్చు.
ఎప్పుడో జరిగి ఉండొచ్చు, బట్ స్క్రీన్కి కొత్త ఎలిమెంట్
స్క్రీన్ కొత్త, నేను చూడలా, ఇప్పుడు నేను విన్నా నేను చూడలా, అది చూపిస్తే బాగుంటుంది ఈ అనుకొని దాన్ని మొత్తం డిజైన్ చేసుకొని దాన్ని ప్రా ప్రాపర్గా తీసుకొచ్చిన తర్వాత దాన్ని అంటే ఒంగోలు బ్యాక్డ్రాప్ అనేది ఫిక్స్ అయిపోయాయి.
స్క్రీన్కి కొత్త అంతే.
ఇక మా వివేక్ అంటా ఉండేవాడు, రైటర్ వివేక్, ఏమండి ఒంగోలు ఎక్కువ చెప్పకండి అని మధ్యలో.
ఆయనకేమో రాయలసీమ పిచ్చి కదా, మన వాడు మనం చెప్పలేడు మన ఊరిని గురించి.
అంటే ఆ ఒంగోలు నేను ఏంటంటే మామూలుగా ముందు ఒక ఒంగోలు వెనక ఒంగోలు డైలాగ్ కూడా వేసాను. రే ఒంగోలు నడిబొడ్లో నగ్నంగా సీసం పెట్టి నవరంధ్రాలు సీసం బస్తా నా కొడక అనేది అక్కడ ప్రతి చోట నేను ఒంగోలు అనే దాన్ని వాడటానికి ట్రై చేసేవాడిని.
సీసం బస్తా.
ఎంత ఒంగోలు మీద అభిమానం ఉంటే మాత్రం కొంచెం అక్కడక్కడ తగ్గించమంటే నన్ను నా సరౌండింగ్ నేను బాగా పెట్టుకున్నా.
అవును
నన్ను నన్ను కంట్రో అంటే ఫుల్గా వాళ్ళ ఒపీనియన్స్ అవి ఇవి కరెక్ట్ టీం వర్క్, ఇది మంచి టీం దొరికింది. సో దాన్ని నమ్మి ముందు రవి గారు దాన్ని ఆ ఒంగోలు బ్యాక్ డ్రాప్ని మీరు యాజ్ it is అదే ఆన్సర్ ఫ్రెష్గా ఫీల్ అయ్యారు ఆ స్క్రిప్ట్ విని.
అన్నయ్య, మళ్ళీ కథ గురించి ఇంకోసేపు వద్దాం. అంటే ఆవిడని చూడంగానే గుర్తుకొచ్చింది, శృతి హాసన్కి ఫైట్ ఉంటుందండి అని కాన్ఫిడెంట్గా చెప్పాడా, నసుగుతూ చెప్పాడా? మీరు ఎలా రియాక్ట్ అయ్యారు?
వెరీ కాన్ఫిడెంట్ వెరీ కాన్ఫిడెంట్ చెప్పాడు. ఎస్, నాకు ఇమీడియట్గా నచ్చింది, నాకు నచ్చింది నాకు
ఎలా హీరోగా ఉంటూ ఇంత పెద్ద స్టార్ హీరో అయ్యండి, ఒక హీరోయిన్ ఫైట్ చేస్తుంది, మీరేమో బతిమాలుకుంటూ ఉంటారు, కృష్ణ గారు కృష్ణ గారు కృష్ణ గారు కృష్ణ గారు క్రిస్టిగా అనేదాకా అందరం అంటే ఇది కాదు రవితేజ, ఇది కాదు, ఇలా చేయడు, ఎందుకు చేస్తున్నాడు ఇట్లా బతిమాలేసుకుంటున్నాడు ఏంటి అని మేము మీరు బతిమాలుతున్నారని కన్విన్స్ అయ్యాక కానీ మీరు కిట్టిగానే ఓపెన్ చేయలేరు.
అవును,
అప్పటిదాకా నస కిట్టిగారు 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 అని, కృష్ణ గారు కృష్ణ గారు. అసలు హీరోయిన్ ఫైట్ పెడతా అంటే మీరు ఒప్పుకోవడం నిజంగా కథకు వాల్యూ ఇవ్వటం, ఐడియాకి వాల్యూ ఇవ్వటం.
కథకి
అది అది చాలామంది, మరి నేను హీరో అయితే చేయను, అందరూ చేస్తారు. కానీ నేను ఉండగానే కదా, నేను కరాటే నేర్చుకున్నా, కుంఫు నేర్చుకున్నా, సిక్స్ ప్యాక్ వచ్చింది, బస్కిల్ తీస్తున్నా, నేను చేస్తాగా ఫైట్ అంటాం కదా. మీరు అది నిజంగా hats off to you.
thank you.
నిజంగా
మీరు ఎలా ఎందుకు కన్విన్స్ చేశారు, ఎలా కన్విన్స్ చేశారు ఆ సీన్ అది?
నేను సిన్సియర్గా చెప్పా ఇదని.
అంటే ఒకవేళ ఫ్యామిలీ మీదకి అటాక్ వస్తే ఎవరు సేవ్ చేసుకునే డిస్కషన్ వస్తుంది కదా, ఎలా చేసి ఉంటారు
వస్తుంది. యాక్చు యాక్చువల్గా ఏంటంటే నాకు నాకు ఫస్ట్ నుంచి స్క్రిప్ట్లో టేక్ ఆఫ్ నుంచి నేను చాలా పోలీస్ కథలు సినిమాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు అంకు అంకుశం కానీ లేకపోతే ఇంకా రకరకాల పోలీస్ కథలు.
రకరకాలు.
నాకు నాకు వెరీ స్ట్రాంగ్ నేను నమ్మింది ఏంటి అంటే ఒక ఒక ఫ్యామిలీ ఉంది, ఒక కిడ్ ఉన్నాడు, ఈ ఫ్యామిలీతో పోలీస్ ఆఫీసర్ చాలా హ్యాపీగా ఉంటున్నాడు, చాలా ఎక్కువ ఉన్నాడు, జోవియల్గా ఉంటున్నాడు, ఒక క్యూట్ ఫ్యామిలీని చూపిస్తున్నాం. ఈ క్యూట్ ఫ్యామిలీని ఎంత క్యూట్ ఫ్యామిలీ అనేది నేను చెప్తే ఒక, అందుకనే కోరమేసం సాంగ్ కూడా వచ్చింది అక్కడ.
అవును
ఈ సాంగ్ అయిన తర్వాత ఎలా వేసేస్తారేమో, ఇంకో చాట వేసేస్తారేమో, ఆ చిన్న టెన్షన్ క్రియేట్ చేసుకుంటూ వచ్చా నేను. ఎందుకంటే నువ్వు ఎక్కువ ఎప్పుడైనా సరే సినిమా క్లోజ్గా ఉంటుంటే ఆ క్యారెక్టర్ని చంపేస్తున్నాం
నీకు క్లోజ్ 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 క్లోజ్గా ఉన్నది సడన్గా ఆ కరెంట్ చంపేస్తుంటారు.
అవును అవును మనం తయారు చేస్తాం, మనం ప్లాన్ చేస్తూ ఉంటాం దాన్ని.
అనే ఒక లీడు తయారు చేస్తుంది. ఆ లీడు అది ఒక చిన్న ఇది చేస్తుంటుంది, అబ్బా ఏంటి వీళ్ళు ఎంత క్లోజ్ అయిపోతున్నారు ఏంటి ఇప్పుడు, ఇంకేం నీ నెక్స్ట్ క్యారెక్టర్ని ఫినిష్ చేస్తున్నారు డైరెక్టరు అనేది చిన్న చిన్న కావాలని రెండు మూడు టచ్లు ఇచ్చి వదిలాను నేను అది. కానీ నా బ్యాక్ ఆఫ్ the mind ఏంటి అంటే ఆ అమ్మాయి పోలీస్ ఆఫీసరు అనేది అక్కడ రివీల్ చేయటం అనేది పెట్టుకున్నది, బ్యాంక్ లాగా పెట్టుకుంది
వెరీ గుడ్.
అది.
అది శివలో చిన్న క్యారెక్టరు, ఆదిలో చలపతిరావు గారి క్యారెక్టరు, కాసేపు అక్కడ ఎక్కువసేపు కనిపించి కనిపించి పుసుక్కుని పోతారు, హీరో సేవ్ చేసుకోలేని పరిస్థితులు.
కరెక్ట్
దాన్ని రివర్స్ చేసి
రివర్స్ అదే వర్క్ అదే
కరెక్ట్.
అది పైగా హీరోకి అక్కడ చాలా పెద్ద పని ఉంది.
వర్కౌట్ అయింది.
నేను వెళ్తా, బైక్ మీద వెళ్తా, విమానంలో వెళ్తా, రాకెట్ దిగుతా, కొడతా, చీలుస్తా, నా కుటుంబాన్ని నేను సేవ్ చేసుకోవడం బాగుంటుందని చెప్పుకోవడానికి మీరు కూడా ఆర్గ్యుమెంట్ ఉంటుంది. కానీ మీరు వెంటనే ఒప్పుకోవడం, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అనేది వాళ్ళ థ్రిల్. ఎందుకంటే నా ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళ సినిమాకి వెళ్ళింది, మా ఫ్రెండ్స్ వెళ్ళారు నిన్న కొంతమంది, వాళ్ళు ఫోన్ చేసి ఆ విషయం చెప్తున్నారు. ఏమండి నేను ఫోన్ చేయగానే నా క్యారెక్టర్ అలా ఉంది అని అడుగుతారేమో అనుకుంటే వాళ్ళేమో శృతి హాసన్తో ఫైట్ చేయించడం చాలా గ్రేట్ అండి, చాలా బాగుందండి. సరే నేను ఎలా చేశా, బాగానే చేశాను, ఫోన్ పెట్టేస్తున్నారు. ఇది నేను హత్య అందుకని అడిగాను. ఇంకోటి రామలక్ష్మణుల ఫైట్ కూడా ఆ బీచ్ అనే ఆ లొకేషనే వాళ్ళకి పూనకం వచ్చేసి ఉంటుంది నాకు తెలిసి.
అవును
అదే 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 జరిగింది,
వాళ్ళు అదే ఊరు కదా.
అవును, వాళ్ళు అదే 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 ఊరు,
అదే కనిపించింది స్క్రీన్ మీద.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు అక్కడే తిరిగేవాళ్ళు.
అవును
ఆ బాడీ లాంగ్వేజ్ కూడా స్టంట్ కొంతమంది ఉంటారు కదా, బాడీ లాంగ్వేజ్ కూడా వాడే ఫిక్స్ చేశారు.
అవునవును,
ఇట్లా ఉండాలి, ఎలా పరిగెట్టు వెళ్ళాలి.
అవును
వాళ్ళ ఊరు గురించి చెప్పుకునే అవకాశం వాళ్ళకి కూడా వచ్చింది.
అలాగే అలాగే వచ్చింది. అవును,
అవును, వాళ్ళు చాలా ఇదిగా ఫీల్ కనెక్ట్ అయిపోయారు వాళ్ళు.
అవును, అసలు ఆ బీచ్లో వెళ్తూ వెళ్తూ క్లైమాక్స్లో స్టన్స్ అని కాల్చేది హీరో గారు ఇట్లా లేచి ఆ గాలిలో సిల్వెట్ షాట్ కదా అది, ఎక్స్ట్రాడినరీ పోస్టర్ షాట్ అది, ఫెంటాస్టిక్ ఐడియా అసలు అది, ఫెంటాస్టిక్ ఐడియా.
అవును అవును,
దాన్ని మాత్రం అసలు I think that will change the dynamic of fights. అంటే ఫైట్లు అంటే ఏంటి అనే దాని మీద ఒక ఒక స్టోరీలు వేసుకోవచ్చు, ఇలా కావాలి నాకు ఫైట్, ఇలా చెప్పుకోవడానికి ఉంటుంది అది ఐడియా. ఇంకో అసలు వర వర శరత్ కుమార్ గారు ఆవిడని ఎందుకు కాస్ట్ చేయాల్సి వచ్చిందంటే మీరు రాసుకున్నప్పుడు ఆవిడే అనుకున్నారా, లేదా వెతికి ఇంకెవరు లేక ఆవిడ?
అంటే లేదు, ఏమైందంటే టు బీ ఫ్రాంక్ చెప్తా, జయమ్మ క్యారెక్టర్కి ఇద్దరు ఇద్దరు ఆప్షన్స్ నాకు, ఇద్దరు ఆప్షన్స్. తను కూడా వరలక్ష్మి, తను
అడిగా ఇంకోళ్ళు ఎవరు?
ఇంకొక ఆమె
ఇంకో క్యారెక్టరు. వాళ్ళిద్దరిలో ఎవరు ఎవరు అనుకున్నప్పుడు తను ఇద్దరు, నాకు ఇద్దరిని చూశాను, ఇద్దరు క్యారెక్టర్లు. బట్ తను ఫైనల్గా ఏంటంటే ఓకే వరలక్ష్మితోటి వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయిపోయా ఇంకా. ఎందుకంటే వరలక్ష్మి తను నేను ఒక మలయాళం ఫిల్ము ఏదో ఒక రెండు పందెం కోడి అలాంటివి చూశాను నేను. చూసినప్పుడు దానిలో ఒక కటౌట్లోనే ఒక ఇది ఉంది, సర్కార్లో చూసినా కానీ ఈ అమ్మాయి అయితే పర్ఫెక్ట్ కదా అసలు.
ఇది ఉంది అమ్మ అసలు
నాకేంటి జయమ్మ ఎట్టుండేది అంటే మాకు నాకు ఫీడ్బ్యాక్ ఏంటి, జయమ్మ దిట్టంగా ఉంటుంది, జయమ్మ ఇలా ఉంటుంది, కొంచెం దిట్టంగా ఉంటుంది.
రోజుకు రెండు బిర్యానీలు తిన్నట్టు గట్టిగా ఉంటుంది.
నాకు ఫీడ్బ్యాక్ అది. ఒరిజినల్ జయమ్మ ఎలా ఉండేది అంటే నాకు నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ అది. ఓకే ఓకే అంటే నేను నేను అనుకున్నప్పుడు అప్పుడు తను కరెక్ట్ కనపడుతుంది నాకు ఇక్కడ జయమ్మ, ఈ అమ్మాయే కదా జయమ్మ అని. వచ్చి చేసిన తర్వాత నేను నాకు స్పాట్లోకి వస్తే నేను ఎక్కువ వరు వరువు అని నేను ఎప్పుడు పిల్లలు జయమ్మ అంటే నాకు ఆ క్యారెక్టరే కనపడిండేది. జయమ్మ నేను ట్రాక్టర్ కూర్చో ఇక్కడ ఇచ్చి అంటే అంత న్యాచురల్గా అసలు ఎక్స్ట్రాడినరీ చేసింది తను.
ఆవిడ నాకు తెలిసి అంటే వరా శరత్ కుమార్ గారు తెలుగులో ఇంకా అంత పాపులర్ అవలా, ఆవిడది మాస్టర్, ఆవిడది ఇదే వచ్చింది ఒకటే కదా, సర్కార్ ఒకటే కదా ఆవిడ వచ్చింది.
అవును అవును,
ఇప్పుడు ఆవిడ చూస్తే మన జయమ్మ నెక్స్ట్ పిక్చర్స్ ఆవిడ చేస్తే జయమ్మ బాగా చేసిందిరా, జయమ్మ ఈ క్యారెక్టర్ బాగా చేస్తుందని అంటారు,
జయమంటారు ఎలా రా
కరెక్ట్
జయమ్మని ఫిక్స్ చేస్తారు ఆవిడది.
రావచ్చు.
కరెక్ట్ కరెక్ట్.
జయ శరత్ కుమార్ అయిపోతున్నాడు తెలుగు వరకు. అదే సముద్రకని గారు కూడా వాళ్ళ వేరియేషను నాకు తెలిసి సముద్రకని గారికి జయమ్మ గారు అటు వరా శరత్ కుమార్కి ఏజ్ డిఫరెన్స్ చాలా ఉండి ఉంటుంది బయట అయితే నాకు తెలిసి. అలాగే వాళ్ళ వైఫ్ అది అసలు ఎక్స్ట్రాడినరీ. శృతి హాసన్ ఫైట్ ఎంత ట్విస్టో సముద్ర మన కటారి కృష్ణ వైఫ్ ట్విస్ట్ అంత గొప్ప ట్విస్ట్ ఉంది అది. అంటే ట్విస్ట్లు ఇద్దామని రాశారా లేకపోతే వాళ్ళ క్యారెక్టర్లు ఒంట్లోకి జారిపోయి రైటర్లకి డైరెక్టర్కి పిచ్చెక్కిపోయితే అది అంతే, అంత
అది జారిపోయింది అనుకో.
జారిపోయింది.
న్యాచురల్గా న్యాచురల్గా వచ్చింది అసలు అది. అంటే పెట్టిన చాలా మంది మన సినిమాల్లో మనం కొంత ట్విస్ట్ కావాలి, ఇప్పుడు గంట ముప్పై నిమిషాలు అయింది ఇప్పుడు ట్విస్ట్ పెడదాం, ఇప్పుడు గంట నలభై మూడు నిమిషాలు అయింది ఒక మెలిక పెడదాం, అలా క్యాలిక్యులేటెడ్ కాకుండా కథాపరంగా వచ్చినాయి.
కరెక్ట్.
అది వండర్ఫుల్ ఫీలింగ్. అది
కొలిసి ఏమి పెట్టలే దీనికి, ఇక్కడ ఇది రావాలి, కొలిసినట్టు కొలిసి ఇక్కడ ఇది రావాలి, ఇక్కడ ఇది రావాలి అలా లేదు.
కొలిచినట్లేదు.
మొత్తం డ్రైవ్ అలా తీసుకెళ్ళింది.
ఈ సినిమాలో ఇంకేమైనా డిలీటెడ్ సీన్స్ ఉన్నాయనే?
ఏమి లేవు నాకు తెలిసి,
చేసి
లేవు,
ఏమి లేవు,
లేవా?
డిలీటెడ్ ఏమి లేవు,
ఏమి లేవు,
అంటే రాసింది తీసేసారు, తీసింది మేము
ప్రాపర్ అంతే
యాజ్ ఈజ్గా
చూసాం
అంతే.
అంతే అంతే,
అంతే.
ఏది అసలు తీయటం కానీ సీన్ తీయటం కానీ డిలీట్ చేయడం ఏమీ లేదు,
ఏమీ లేవు
వా, అంటే బుక్ పర్ఫెక్ట్గా ఉంటే వచ్చే సినిమా ఇది అంతేగా.
అంతే అంతే.
అంతే.
మీరు సినిమా అయిపోయింది, జనవరి తొమ్మిది రిలీజ్ అనుకున్నారు. ఈ మధ్యలో జనం వస్తారా రారా అనే భయం ఉందా మీకు?
లేదు.
లేదు, భయం లేదు, వస్తారని నమ్మకం నాకుంది.
లేదా? ఉందా?
కానీ నార్మల్ డేస్లో ఎలా వస్తారు అలా రావటం మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు,
తండోపతండాలుగా అది నిజంగా సినిమా మీద ప్రేమ, మీ మీద ప్రేమ రెండు కలిసి కొట్టినాయి.
మామూలుగా రాలా. Yeah
డెఫినెట్గా we have to thank the people, audience hundred percent.
audience, yes exact,
నేను ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజు రిలీజ్ రోజున అర్ధరాత్రి ఐదింటికి నవీన్ గారు, ఎర్నేని నవీన్, మైత్రి మూవీస్ నవీన్ గారు ఫోన్ చేశారు. ఎరక్కొట్టేశాడండి సినిమా గోపి గారు, ఎరక్కొట్టేశాడు అసలు. రవి గారు అయితే మైండ్ బ్లోయింగ్, ఎక్స్ట్రాడినరీ. అంటే మీరు ఎప్పుడు చూసారు సార్ అన్న? అంటే యాక్చువల్గా మన షో పదింటికంటే నేను మా ఫ్రెండ్కి కనుక్కుని ముందే త్రీ అవర్స్ ముందే షో వేయించుకున్నాను నేను ఒక్కడనే, కానీ ఆ షో కూడా ఫుల్ అయిపోయిందండి అన్నాడు.
<laughs>
అసలు కరోనాతో హౌస్ఫుల్ అయిన అమెరికాలో మన సినిమా హౌస్ఫుల్ అవడం హైలైట్.
కరెక్ట్,
కరెక్ట్. అవును
అదే కదా, అసలు అడుక్కో కరోనా పేషెంట్ ఉన్న అమెరికాలో మన సినిమాకి వచ్చి విజిల్ చేత ఓపిక అరుణంటే నిజంగా వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలి సినిమా
సూపర్. అవును
అవును అవును, యా పర్ఫెక్ట్.
మీద ఉన్న ప్రేమకి.
అవును.
ఈ సినిమా సక్సెస్, ఈ సినిమాకి జనం వచ్చి సక్సెస్ అని పక్కన పెడితే ఓపెనింగ్, సినిమాకి ఓపెనింగ్ ఇంత రావడం అనేది నాకు తెలిసి ఇంకొక ఈ మధ్యకాలంలో సినిమాకి ఢోకా లేదురా. ఇంకో విషయం చెప్పాలి, క్రిస్టఫర్ నోలన్ టెనెట్ రిలీజ్ అయింది ఇంగ్లీష్లో. మనకి ఫస్ట్ సినిమాలు మేజర్ పండగ సినిమా మొన్న సోలో బతికే సో బెటరు, ఇవాళ క్రాక్. ఓపెనింగ్స్ సైడు మన తెలుగు సినిమాకు వచ్చినంత ఓపెనింగ్ టెనెట్కి కూడా రాలా. జనం అంత తండోపతండాలుగా వరల్డ్స్ గ్రేటెస్ట్ డైరెక్టర్ అండ్ మూవీకి వెళ్ళాల.
రాలా, అవును
మన తెలుగు సినిమా ప్రేక్షకులకే అది వీళ్ళ కిరీటం పెట్టాలి పిలిచి, అంటే ఎక్కువ కిరీటాలు అవుతాయి పూలతో పెడదాం.
హ్యాట్స్ ఆఫ్.
బట్
<laughs>
కానీ వెరీ వెరీ గ్రేట్ సక్సెస్. అంటే అన్నయ్య మీకు విషయం చెప్పండి, నేను కూడా క్రెడిట్ తీసుకుంటా ఇప్పుడు దాకా పొగిడాను కాబట్టి.
బా
ఏంటంటే నాకు కొద్దిగా ఒక షార్ట్ చూపించాడు, ఈ సినిమా బ్లాక్ బస్టర్ అని సంవత్సరం క్రితం చెప్పాను. మార్చిలో కనిపించిన ప్రతి వాడికి చెప్పాను ఈ cinema block buster, cinema block buster అని.
కరెక్ట్.
నేను ఒక టైంలో కరోనా పీక్స్లో టైంలో గోపిని అడిగా, గోపి సినిమా అయిపోతాం కదా, సరే guarantee super hit cinema, O T T గిటీటీ అంటున్నారు కదా, నువ్వు కూడా ఓటీటీకి ఇచ్చి వేరే సినిమాకి వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇంకా ఇదంటే, ఈ సినిమా నేను థియేటర్లోనే వేస్తా, ఈ సినిమా నేను సంక్రాంతికే వేస్తా. తెలుసు కానీ పట్టు ఎలా ఉంటుంది మనోడిది, ఆ పట్టుదల పెట్టాడు, ఆ పట్టుదల కుండ బద్దలు కొట్టింది వాడు. నిజంగా ఫెంటాస్టిక్,
రియలీ అప్రిషియేట్.
దానికి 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 నేను నాకు దానికి రవి గారు సపోర్ట్ చేశారు.
రిచ్ అప్రిషియేట్. సపోర్ట్ చేయడం గొప్ప విషయం, ప్రొడ్యూసర్ కూడా సపోర్ట్ చేయడం ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన ఇప్పుడు మా బాసు నేను మునిగిపోతా, నేను అమ్మేసుకుని వెళ్ళిపోతా అంటే ఇవాళ ఇది లేదు, ఇక్కడ కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం కాదు, ఫోన్లో బాగుంది బాసు సినిమా అనుకునేవాళ్ళం అంతేగా. బట్ థియేటర్లోకి రావడం, దుమ్ము దులపటం, కొత్త థియేటర్లు ఓపెన్ చేయడానికి మళ్ళీ ఆక్సిజన్ కూడా ఇచ్చింది సినిమా ఇది.
కరెక్ట్,
డెఫినెట్గా మూసేసుకుని కళ్యాణ మండపంలో పెట్టుకుందాం అనుకున్న ఎగ్జిబిటర్లకి మంచి సినిమాలు వస్తే జనం వస్తారా, వాళ్ళు మళ్ళాగే సినిమా పిచ్చోళ్ళే కదా, థియేటర్లు పెట్టుకున్న
డెఫినెట్గా డెఫినెట్గా
అంతే కదా,
వాళ్ళు కూడా.
అంతే కదా.
కరెక్ట్, అది కరెక్ట్.
ఎన్ని ఎంతమంది మనం ఎన్నో మాటలు వినుంటాం కదా మనం.
అవును, ఈ
కరోనా లాక్డౌన్లో మన సినిమా ఇండస్ట్రీకే మేజర్ క్లోజ్ అనే మాట
అవును
అవును,
మనం విన్నాం మనం.
ఏంటి ఏ ఏడు నెలల కాలంలో చాలా చోట్ల విన్నాం ఇది, కళ్యాణ మండపాలు షిఫ్ట్ చేసేస్తారంట, అయిపోతాయని భయం వేసేది.
యా యా అయిపోతాయని చాలా వినటానికే అసలు
వైబ్రేషన్ భయం కదా.
వైబ్రేషన్ ఏంటి ఇంక మన సినిమా సింగిల్ స్క్రీన్ చూడవా ఏంటి?
అంటే మనకేమన్నా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉంటే ఆయనకు ఫ్లాట్ కొనిపెట్టండి తెలుగులో ఇక్కడ సెటిల్ అయిపోతాం. ఈ సక్సెస్ సందర్భంగా ప్రేక్షకులకు మనం thanks చెప్పుకోవాలన్నయ్య,
డెఫినెట్గా
డెఫినెట్గా
అలాగే బెస్ట్ విషెస్ కూడా చెప్పుకోవాలి. మీరే పెద్ద.
తెలుగు ప్రేక్షకులందరికీ, ఫ్యాన్స్ అందరికీ, తమ్ముళ్ళు thank you very much. And మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మాస్క్లు వేసుకొని బాగా ఎంజాయ్ చేయండి సినిమాని. Thank you.
అందరికీ నిజంగా తెలుగు సినిమా సత్తా చాటారు. అలానే మన తెలుగు వాళ్ళందరూ సినిమా అంటే ఎంత పిచ్చో మీరు ప్రూవ్ చేశారు. మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కారం పెట్టుకుంటున్నా. అలానే థియేటర్లకు వచ్చే వాళ్ళందరూ, ఫ్యామిలీస్ అందరూ కూడా సేఫ్టీ మెజర్స్ తీసుకుంటూ మాస్కులు వేసుకొని శానిటైజర్లతో వచ్చి ఎంజాయ్ చేయండి. ఈ సంక్రాంతి పండుగ మందే.